అందరికీ నమస్కారం. రేపు గురువారం దశమి, చాలా మంచి రోజు, ఏకాదశి ముందు రోజు. అయితే ఈ రోజు రాత్రి అంటే చీకటి పడిన తర్వాత 2 రూపాయలు బిళ్ళను ఈ ప్రదేశంలో పెడితే చాలు, మీ జాతకం మారిపోతుంది. రాత్రికి రాత్రే మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. 2 రూపాయల బిళ్ళ అంటే చిల్లర నాణ్యం, చిల్లర అంటే ధనం. దాన్ని చాలామంది చిల్లర నాణాన్ని చులకనగా చూస్తారు. చిల్లరను ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా చిల్లరను ఎక్కడ పడితే అక్కడ పడేసే వారి దగ్గర, చిల్లరను చులకనగా చూసే వారి దగ్గర లక్ష్మీదేవి నిలవదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ చిల్లరతో పరిహారాలు చేస్తే మాత్రం అద్భుతమైన ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా దశమి రోజున 2 రూపాయలతో ఒక పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ధనం వస్తూనే ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఎవరైతే ధన సమస్యలను, ఆర్థిక సమస్యలు ఉన్నాయని భయపడిపోతున్నారో, మా జీవితం ఇక ఇంతే, మేము ఎప్పుడు ధనం లేక బాధపడుతూ ఉన్నాము అని చెప్పి దిగులు చెందేవారు మర్చిపోకుండా దశమి రోజున 2 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. దశమి రోజు ఈ పరిహారం చేయడం వలన అద్భుత ఫలితాలు వస్తాయి. రాత్రి చీకటి పడిన తర్వాత అంటే సాయంత్రం 6 లేదా 7 తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. అసలు దశమి రోజు 2 రూపాయల బిళ్ళతో ఏం చేస్తే ధన సమస్యలు పోయి మీ జీవితం అద్భుతంగా మారుతుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంతకన్నా ముందు అత్తకు విషం పెట్టాలనుకుంటున్న కోడలి కథను విందాం. కొన్ని కథలు మనుషుల జీవితాలను, ప్రవర్తనను ప్రతిబింబిస్తాయి. ప్రాంతాలు ఏవైనా సరే మనుషుల ప్రవర్తనలో అసూయ, ద్వేషం, కోపం వీటితో పాటు ఆప్యాయత కూడా ఉంటాయి. మనం ఏ కోణాన్ని చూస్తూ ఉన్నామో అదే మనలోనే ఉండే వ్యక్తమవుతుంది కూడా. మనిషికి మనసుకు సంబంధించి కథ ఉంది. పూర్వం లక్ష్మి అనే ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్తుంది. మొదటి 6 నెలలు అత్త కోడలు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవలు మొదలవుతాయి. గోరంతలు కొండంతలే చేయడానికి లక్ష్మికి పుట్టింటికి పరిగెడుతుంది. అక్కడ తండ్రి గారి స్నేహితుడైన ఒక ఆయుర్వేద వైద్యుడితో తన బాధల్ని ఎల్లబుచ్చుకుంటూ, ఎలా అయినా సరే తన భర్త మరణిస్తే గానీ నాకు సుఖశాంతులు ఉండవు అని చెప్పింది. ఒకప్పుడు తన దగ్గర కూర్చొని ముద్దు మాటలతో అచరింపు చేష్టలతో ఆనందింపచేసిన చిన్నారిలో ఇప్పుడు కనిపిస్తున్న ఈ రాక్షసత్వాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు ఆ వైద్యుడు. తర్వాత ఆ వైద్యుడు లక్ష్మితో ఇలా అన్నాడు, అమ్మ, నీ మీద ప్రేమతో ఈ పని చేస్తున్నాను. నేను ఒక మందునిస్తాను, దానిని నువ్వు మీ అత్తగారికి ఇవ్వాలి. అది తీసుకున్న సంవత్సరం తర్వాత ఆమె మరణిస్తుంది. వెంటనే చనిపోతే అందరికీ అనుమానం వస్తుంది. అప్పుడు మన పన్నాగం బయటపడుతుంది. అందుకే ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా చంపే మందు ఇస్తున్నాను. ఒక సంవత్సరం నీవు ఓపిక పట్టాలి.
అత్త ఎలాగో చనిపోతుంది కాబట్టి నువ్వు ఆమెని సంవత్సరం కాలం పాటు ప్రేమగా చూసుకుంటూ సేవ చేస్తావని నాకు హామీ ఇవ్వు. అప్పుడు ఎవరికి అనుమానం రాకుండా దానికి లక్ష్మి సరేనని చెప్పింది. వైద్యుడు ఇచ్చిన మందు తీసుకుని అత్తగారింటికి వెళ్ళింది. అత్తకు తినిపించి ప్రేమతో సపర్యలు చేయడం ప్రారంభించింది. అత్తకు అమితానందం కలిగింది. తన కోడలు చేసే సేవకు స్పందించింది. ఆమె చూపిన ప్రేమకు దాసోహమైంది. తన ఓపిక లేకపోయినప్పటికీ కూడా కోడలికి చిన్న చిన్న పనులు సహాయం చేయడం మొదలుపెట్టింది. కోడలిని తన సొంత కూతురులాగా భావించింది. అప్పుడు కుటుంబంలో ప్రశాంతత చోటు చేసుకుంది. అందరి ముఖాల్లో సంతోషం వెల్లవిరిసింది. అలాగా ఆ 2 నెలలు గడిచాయి. కోడలు పుట్టింటికి వెళ్ళి మళ్ళీ ఆ వైద్యుని కలిసింది. కానీ ఆ ముఖంలో ఆనందానికి బదులు విషాదం నెలకొంది. అప్పుడు లక్ష్మి దద్దస్వరంతో వైద్యుడితో ఇలా అంది, నేను ఒక పెద్ద తప్పు చేశాను. దేవతలాంటి మీ అత్తను నిర్దాక్షిణ్యంగా చంపుతున్నాను. మా చేతులతో ఆమెకు విషం తినిపిస్తున్నాను. 6 నెలల్లో ఉన్న ప్రేమించిన మా దేవత ఆమె ఎలా అయినా సరే రక్షించుకోవాలి అని అంటుంది. ఆ మాటలు విన్న వైద్యుడు నవ్వి, అమ్మ, నేను ఇచ్చిన మందు విషం కాదు. మీ అత్తగారికి ఏ అపాయం లేదు. అప్పుడు నీ మనసులో ఉన్నది విషం, ఇప్పుడు అది లేదు. మీ అత్త కోడల మధ్య ఈ 6 నెలల్లో నెలకొన్న ప్రేమ అనురాగాల ప్రభావంతో ఆ విషం కొట్టుకుపోయింది. మనసులో ఏ కల్మషం లేకుండా జీవించు అన్నాడు. ఇది మనసు కథ, ప్రతి మనిషి కథ. ఒక వీడియోలోకి వస్తే దశమి రోజు చక్కగా రాత్రి సమయంలో అంటే చీకటి పడిన తర్వాత చక్కగా ఒక 2 రూపాయల బిళ్ళను తీసుకోండి. తీసుకొని ఆ 2 రూపాయల బిళ్ళను మీ చేతిలో పట్టుకొని ఇల్లంతా ఒకసారి కలియ తిరిగేసి తర్వాత ఆ 2 రూపాయల బిళ్ళను ఒక చిన్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేయండి. ఆ 2 రూపాయల బిళ్ళ మీదే కర్పూరం పొడిని కూడా వేయండి. అంటే ఆ 2 రూపాయల బిళ్ళ కవర్ అయ్యేలాగా కుప్పలాగా కర్పూర పొడిని వేయండి. 2 రూపాయల బిళ్ళ బయటకు కనబడకుండా ఉండే విధానంగా కర్పూర పొడిని వేయండి. తర్వాత ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ ఇంటి డాబా మీద కానీ లేదా ఇంటి బయట కానీ మెట్ల మీద కానీ పెట్టండి. అంటే ఎక్కడైతే చంద్రుడి వెలుగు పడుతుందో ఆ ప్రదేశంలో పెట్టండి. పెట్టి అగ్గిపుల్లతో కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరం పొడి మొత్తం కాలిపోయే వరకు మీరు అక్కడే ఉండండి. కర్పూరం కాలిపోయిన తర్వాత 2 రూపాయల బిళ్ళను ఆ ప్లేట్లోనే వదిలేసి మీరెళ్ళి మీ పనులు చేసుకోండి. ఇక ఈ 2 రూపాయల బిళ్ళను ఎవరు కూడా కదపకూడదు. మళ్ళీ మరునాడు ఉదయం మీరు ఈ 2 రూపాయల బిళ్ళను ప్లేట్లో నుండి తీసి దానికి మసి ఏమైనా ఉంటే తుడిచేసి ఎవరైనా సరే చిన్నపిల్లలకి ఇచ్చేయండి. లేదంటే ఎవరైనా ఆడుకునే వారు కనిపిస్తే వారికి ఇచ్చేయండి. ఇలా నెలకు ఒకసారి ఏదో ఒక దశమి రోజు ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారం చేస్తే మీకున్న ధన సమస్యలన్నీ కూడా ఈజీగా పోతాయి. మీ ఇల్లంతా చాలా పాజిటివ్గా మారుతుంది. విపరీత ధన లాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా దశమి రోజు ఈ 2 రూపాయల బిళ్ళతో ఇలా పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు దశమి ఏకాదశి ముందు రోజు, ఈరోజు ఎవరికీ తెలియకుండా కర్పూరంతో ఇలా చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
మీకు ఉండే దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కర్పూరానికి నెగిటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. సనాతన ధర్మంలో కర్పూరంకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. దీనిని పూజ, పారాయణం లేదా మరేదైనా శుభకార్యాలలో తప్పనిసరిగా వెలిగిస్తూ ఉంటారు. ఇది లేకుండా పూజ పూర్తి కాదు. పూజతో పాటు కర్పూరం ఆరోగ్య సంబంధిత సమస్యలను కూడా తొలగిస్తుంది. కర్పూరం ఇంట్లో సానుకూల శక్తిని కూడా సృష్టిస్తుంది. తంత్రశాస్త్రం ప్రకారం కర్పూరంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతిరోజు దేవతలను, దేవుళ్ళను ప్రార్థించేటప్పుడు వారి ముందు కర్పూరం వెలిగించి ఆరతి చూపించటం ద్వారా మంచి జరుగుతుందని గ్రంథాల్లో చెప్పబడింది. ఇంట్లో ఆనందము, శాంతి మరియు సానుకూల శక్తి కోసం ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం నెయ్యిలోన నానబెట్టిన కర్పూరాన్ని వెలిగించి దాని సువాసనను ఇల్లు అంతటా కూడా వ్యాప్తి చేయండి. ఇలా చేయటం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తులు పోతాయి. ఇంటి సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది. రోజు కర్పూరం వెలిగించి దాని వాసనను పీల్చడం ద్వారా హానికరమైన బ్యాక్టీరియా, వైరస్లు మొదలైనవి రావు. అంతేకాదు, కర్పూరం పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని శాస్త్ర పరిశోధనలో వెల్లడైంది. ఇన్ని విశిష్టతలు కలిగిన కర్పూరంతో దశమి రోజున ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీకున్న కష్టాలు పోతాయి, అంతులేని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి దశమి రోజు కర్పూరంతో ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే తీవ్రమైన దమన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. వారు దశమి రోజు చక్కగా 5 కర్పూర బిళ్ళలు తీసుకొని ఆ 5 కర్పూర బిళ్ళల్ని మీ చేతిలో పట్టుకొని మీ చేతితో మీరే తల చుట్టూరా కూడా 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుకోండి. అంటే ముందు ఇంటి నుండి బయటికి వచ్చేసి ఇంటి బయట కర్పూరం బిళ్ళల్ని దిష్టి తీసినట్టుగా తల చుట్టూ కూడా తిప్పుకోండి. తర్వాత కర్పూరం బిళ్ళల్ని ఒక వైట్ పేపర్లో వేయండి. ఈ కర్పూరంతో పాటు ఒక బిర్యానీ తీసుకొని, అంటే బిర్యానీ ఆకును తీసుకొని ఆ బిర్యానీ ఆకులను ముక్కలు ముక్కలుగా కట్ చేసి నలిపివేసి ఆ పేపర్లో వేయండి. తర్వాత అగ్గిపుల్లతో కర్పూర బిళ్ళల్ని వెలిగించండి. కర్పూరం, బిర్యానీ ఆకులు, పేపర్ మొత్తం కూడా పూర్తిగా కాలిపోయే వరకు మీరు అక్కడే ఉండండి. అవన్నీ కాలిపోయిన తర్వాత మీ కాలితో ఆ బూడిదను 3 సార్లు తొక్కి ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంటికి వెళ్ళండి. దశమి రోజు రాత్రి సమయంలో చాలా రహస్యంగా ఈ పరిహారం చేయాలి. ఎవరికి చెప్పకుండా, ఎవరికి కనపడకుండా చేయాలి. అంటే ఇంట్లో వారికి చెప్పినా పర్వాలేదు, కానీ బయట వారికి మాత్రం చెప్పకూడదు. చెప్తే ఎటువంటి ఫలితం రాదు. దశమి రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం వలన ధన సమస్యలు, మానసిక బాధలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన 60 నిమిషాల్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక మంచి వార్తను వింటారు. ఏదో ఒక మంచి ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు దశమి రోజు కర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు మాత్రం కర్పూరంతో ఈ పరిహారం చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి.